Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య ఫోర్త్ టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్లేయింగ్ లెవెన్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా మూడు మార్పులు అయితే ఉండబోతున్నాయి. ఆ మార్పులు ఏంటిది, వాళ్ళు దూరం అవడంతో ఎవరు వారి ప్లేస్లో ప్లేయింగ్ లెవెన్లోకి వచ్చే అవకాశం ఉంది అనే వాటి గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేస్తాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా ఇప్పటికే మూడు టెస్ట్ మ్యాచ్లు అయితే కంప్లీట్ అవ్వడం జరిగినాయి. ఈ మూడు టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే ఇంగ్లాండ్ రెండు గెలవగా టీమిండియా మాత్రమే ఒకటి గెలవడం జరిగింది. లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్ట్లో మాత్రమైతే టీమిండియా పైన ఇంగ్లాండ్ వచ్చేసరికి ఇరవై రెండు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించినా కానీ సెకండ్ సెషన్ సెకండ్ ఇన్నింగ్స్లో మాత్రమైతే టీమిండియా అనుకున్నంత స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోవడంతో అయితే ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ఇదే కారణంగా ఇంకా రకరకాల కారణాలు కూడా ఉండడం జరిగినాయి. ఓవరాల్గా చూసుకుంటే మూడో టెస్ట్లో టీమిండియా మంచి ప్రదర్శన చేసింది. కాకపోతే అనుకున్నంత ఫలితాలు అయితే రా రాబట్టలేకపోయిందని చెప్పుకోవచ్చు. ఆ ఓటమి తర్వాత ఇప్పుడు ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే కొన్ని భారీ మార్పులు అయితే చోటు చేసుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. అందులో చూసుకుంటే మాత్రం అయితే మొట్టమొదటిగా కరుణ్ నాయర్ అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా బెంచ్కే పరిమితం చేయాలనేది టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. కరుణ్ నాయర్ అద్భుతంగానే రాణిస్తున్నాడు. కాకపోతే భారీ స్కోర్ చేయడంలో అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలమవుతున్నాడు అని కూడా చెప్పుకోవచ్చు. కరుణ్ నాయర్ ఒక మాదిరిమైన స్కోర్ అయితే చేస్తున్నాడు. ఓవరాల్గా మూడు మ్యాచ్ల్లో ఆరు ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసిన కరుణ్ నాయర్ వచ్చేసరికి స్కోర్ మాత్రమైతే ఈ విధంగా చేయడం జరిగింది. తొలి టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి డకౌట్గా అవుట్ అవ్వడం జరిగింది. రెండో ఇన్నింగ్స్లో ఇరవై పరుగులు చేశాడు. రెండో టెస్ట్లో తొలి ఇన్నింగ్స్లో వచ్చేసరికి ముప్పై ఒక్క పరుగులతో రాణించారు. రెండో ఇన్నింగ్స్లో ఇరవై ఆరు పరుగులతో రాణించాడు. మూడో టెస్ట్లో వచ్చేసరికి తొలి ఇన్నింగ్స్లో నలభై పరుగులు చేయడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి పద్నాలుగు పరుగులు మాత్రమే చేయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే కరుణ్ నాయర్ ప్రదర్శన మాత్రం అయితే బాగానే ఉంది. కాకపోతే ఇంకా కొద్దిగా బెటర్గా రాణించవలసి అయితే ఉంటుంది. ఎందుకంటే ఓపెనర్ పొజిషన్ తర్వాత వన్ డౌన్గా బరిలో దిగుతున్నాడు. వన్ డౌన్లో ఉండే ప్లేయర్స్ మాత్రం అయితే స్ట్రాంగ్గా రాణించవలసి అయితే ఉంటుంది. మిగతా బ్యాటర్ల పైన ఒత్తిడి పడకుండా ఉండాలంటే వన్ డౌన్ అదే ఓపెనింగ్ పొజిషన్లో దిగే ప్లేయర్స్ మాత్రం అయితే రాణించాలి. కాకపోతే కరుణ్ నాయర్ వచ్చేసరికి అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. కాబట్టి అతన్ని అయితే పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి శుభ్మన్ గిల్ లేదా అభిమన్యు ఈశ్వర్లో ఇద్దరిలో ఒకరిని అయితే తీసుకోవాలని అయితే చూస్తున్నాం. మెజారిటీగా చూసుకుంటే అభిమన్యు ఈశ్వరనే తీసుకునే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పటికీ అభిమన్యు ఈశ్వరన్ వన్ డౌన్లో అయితే మంచి పర్ఫార్మెన్స్ కలబడిన సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి అతన్నే ఎంపిక చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి టీమిండియా ఈ మార్పు మాత్రమైతే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చేయబోతున్నట్టయితే తెలుస్తున్న సమాచారం. ఈ మార్పుతో పాటు ఇంకో రెండు మార్పులు చేసే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. రిషబ్ పంత్ లార్డ్స్ వేదిక జరిగిన మూడో టెస్ట్లో జస్ప్రీత్ బుమ్రా బౌలింగ్లో అయితే వేలికైతే గాయం అవడం జరిగింది. ఆ గాయం తర్వాత వికెట్కి మైదానం విడిచి డ్రెస్సింగ్ రూమ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత ధ్రువ్ జురేల్ అయితే వికెట్ కీపర్ పొజిషన్లో అయితే పనిచేయడం జరిగింది. ఆ తర్వాత బ్యాటింగ్ దిగాడు రిషబ్ పంత్, మస్తు అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. కాకపోతే సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి రిషబ్ పంత్ అనుకున్నంత స్థాయిలో అయితే బ్యాటింగ్ చేయలేకపోయాడు. ఫ్రీగా చాలా నొప్పితో బాధపడుతున్నట్టయితే మనకు క్లియర్ కట్గా అయితే తెలిసింది. కాకపోతే నాలుగో టెస్ట్ వరకు బరిలో దిగుతాడా లేదా అని అయితే క్లారిటీ అయితే లేదు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే నాలుగో టెస్ట్ వరకు అయితే బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మూడో టెస్టుకు అదేవిధంగా నాలుగో టెస్టుకు మధ్య గ్యాప్ చూస్తే దాదాపు వారం రోజుల పైగా అయితే గ్యాప్ ఉండడం జరిగింది. గ్యాప్లో పూర్తి స్థాయిలో కోలుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిషబ్ పంత్ అయితే బరిలో దిగుతాడు. ఇదే విషయాన్ని శుభ్మన్ గిల్ కూడా స్పష్టం చేయడం జరిగింది. మరి చూడాలి, నాలుగో టెస్ట్ ప్రారంభానికి ముందు రిషబ్ పంత్ యొక్క ఫిట్నెస్ ఎలా ఉంటుందో అయితే చూడాలి. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా నాలుగో టెస్ట్ ఆడతాడా లేదా అని అయితే అనుమానంగానే ఉందని చెప్పుకోవచ్చు. మూడో టెస్ట్లో వేలికైతే గాయం అవుతున్నట్లు గాయమైనట్లయితే తెలుస్తున్న సమాచారం చిన్నగా. అదేవిధంగా వర్క్ లోడ్ నేపథ్యంలో అతనికి రెస్ట్ ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. ఇప్పటికే టీమిండియా మేనేజ్మెంట్ సిరీస్ ప్రారంభానికి ముందే జస్ప్రీత్ బుమ్రా కేవలం మూడు మ్యాచ్లు ఆడతానైతే ప్రకటించడం జరిగింది. మరి నాలుగో టెస్ట్ ఆడతాడా లేదా అయితే చూడాలి. నాలుగో టెస్ట్ మాత్రం అయితే ఖచ్చితంగా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ఫోర్త్ టెస్ట్ కన్ఫామ్గా ఆడాలి. ఎందుకంటే టీమిండియాకి మ్యాచ్ చాలా కీలకమైన మ్యాచ్. ఎందుకంటే ఈ మ్యాచ్లో ఓడిపోతే టీమిండియా సిరీస్ కోల్పోయే ప్రమాదంలో ఉంది కాబట్టి జస్ప్రీత్ బుమ్రా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఆడే అవకాశం ఉంది. లేదంటే మాత్రం అయితే ఫిఫ్త్ టెస్ట్లో రెస్ట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి చూద్దాం, జస్ప్రీత్ బుమ్రా వచ్చేసరికి ఫోర్త్ టెస్ట్లో ఆడతాడా లేదా అని అయితే చూడాలి. కేవలం టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే ఈ మూడు మార్పులే చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు అయితే లేదు. సేమ్ ప్లేయింగ్ లెవెన్తో అయితే బరిలో దిగుతుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ మాత్రమైతే ఈ విధంగానే ఉండబోతుంది. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, అభిమన్యు ఈశ్వరన్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, నితీష్ కుమార్ రెడ్డి, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, ఆకాష్దీప్, మహమ్మద్ సిరాజ్, అర్షదీప్ సింగ్ are Jasprit బుమ్రాలతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఒకవేళ జస్ప్రీత్ బుమ్రా దూరం అయితే అతని ప్లేస్లో వచ్చేసరికి హర్షదీప్ సింగ్ని తీసుకునే అవకాశం ఉంది కాబట్టి అతని పేరైతే ఎంపిక చేయడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే కేవలం అంటే కేవలం ఒకే ఒక్క మార్పు ఉంది. కరుణ్ నాయర్ ప్లేస్లో వచ్చేసరికి అభిమన్యు ఈశ్వరన్ తప్ప మిగతా పొజిషన్లో ఎటువంటి మార్పులు అయితే ఉండకపోవచ్చు. ప్రజెంట్ వరకు అయితే ఇదే సమాచారం అందుతుంది. ఇంకా ఫోర్త్ టెస్ట్ స్టార్ట్ కావడానికి ఇంకా టైం ఉంది కాబట్టి అంతలోపు ప్లేయింగ్ లెవెన్ అయితే మార్పు చేసే అవకాశం ఉందా లేదా అని అయితే చూడాలి. అప్పటి వరకు టీమిండియా మేనేజ్మెంట్ ఎలా తీసుకుంటుందో అయితే చూడాలి. ఇప్పటికే సిరీస్లో వచ్చేసరికి రెండు ఒకటితోనైతే ఇంగ్లాండ్ అయితే ముందంజలో ఉంది. ఫోర్త్ టెస్ట్ మాత్రం అయితే టీమిండియాకి అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఈ మ్యాచ్లో గెలిస్తేనే సిరీస్ సమం చేయాల్సి అయితే ఉంటుంది. లేకపోతే ఓడిపోతే మాత్రమైతే సిరీస్ కోల్పోతుంది టీమిండియా మాత్రమైతే.
నాలుగో టెస్ట్ వచ్చేసరికి ఓల్డ్ ట్రాఫర్డ్ క్రికెట్ స్టేడియంలో మాత్రమైతే జరిగి జరుగుతుంది. మరి ఆ మ్యాచ్లో మా టీమిండియా ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అయితే చూడాలి. నాలుగో టెస్ట్లో వచ్చేసరికి టీమిండియా బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ సమిష్టి ప్రదర్శన చేస్తేనే విజయ అవకాశాలు అయితే ఉంటాయి. ఎటువంటి తప్పు చేసినా కానీ సిరీస్ కోల్పోయే ప్రమాదంలో ఉంటుంది. అదేవిధంగా మరికొన్ని ప్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది టీమిండియా మాత్రమైతే. మరి నాలుగో టెస్ట్లో టీమిండియా ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది, అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్ గురించి ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.